టీబీజేపీ రాజకీయాల్లో గ్యాప్ క్రియేట్ చేస్తున్న పోస్ట్ ఏదైనా ఉందంటే అది రాష్ట్ర అధ్యక్ష పదవి. బండిని తప్పించి kishan reddyని తీసుకొచ్చినా ఆయన అంతగా ఇష్టం చూపడం లేదన్న టాక్ ఉండనే ఉంది. ఈ క్రమంలో పార్టీ అధ్యక్ష పదవిని ఇష్టపడుతున్నది ఎవరు? ఆ పదవి కోసం పైరవీలు చేస్తున్నది ఎవరు? telangana bjpలో ఆ పదవిని సమర్థంగా నిర్వహించగల సత్తా ఎవరికి ఉంది? అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతోంది? ఈ స్టోరీలో చూద్దాం.
బీజేపీ గురించి ఆ పార్టీ నాయకుల కన్నా ప్రజలకే కాస్త ఎక్కువగా ఆసక్తి ఉంటుందేమో. అందుకే ఆ పార్టీ telangana అధ్యక్ష పదవి గురించి ఎలాంటి లీకులొచ్చినా మాట్లాడుకోవటం కనిపిస్తుంది. బీజేపీ జాతీయ నాయకత్వం టీ బీజేపీ కొత్త అధ్యక్షుడి ఎంపికను వేగవంతం చేసిందన్న లీకులు రావటంతో ఈ అంశం చుట్టూ చర్చ నడుస్తోంది. అంతేకాదు, అధ్యక్షుని ఎంపిక తుది దశకు చేరినట్లు కూడా తెలుస్తోంది. చాలా రోజులుగా telangana కమలం అధ్యక్ష పదవి విషయంలో నలిగిపోతోంది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశాలున్న దృష్ట్యా అధ్యక్షుడి ఎంపిక ఆలస్యం అమృతం విషమవుతుందేమోనని జాతీయ నాయకత్వం భావిస్తున్నట్టు సమాచారం. అందుకే కమల దళపతి నియామకంపై బీజేపీ అధిష్టానం ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. లోకల్ బాడీ ఎలక్షన్స్లో పోటీ చేసి మెరుగైన సీట్లు సాధిస్తేనే telanganaలో బీజేపీకి భవిష్యత్తు ఉంటుందని జాతీయ నాయకత్వం భావిస్తోంది. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కావాలంటే స్థానిక సంస్థల ఎన్నికలను సీరియస్గా తీసుకోవాలని ఇప్పటికే రాష్ట్ర నేతలకు హైకమాండ్ దిశానిర్దేశం చేసినట్లు పార్టీలో టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే బీజేపీ ఎంపీలు స్థానిక సంస్థల ఎన్నికలను సీరియస్గా తీసుకుంటామని, కార్యకర్తలను భుజాన వేసుకుని గెలిపిస్తామని ప్రకటించారు. కానీ క్షేత్రస్థాయిలో ఆ రకంగా అడుగులు మాత్రం పడటం లేదు. అందుకు అధ్యక్ష పదవిపై ఊగిసలాటేనన్న భావన క్యాడర్ నుంచి వ్యక్తమవుతోంది. బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న kishan reddy అటు కేంద్ర మంత్రిగా, ఇటు జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. కేంద్ర మంత్రిగా బిజీ బిజీగా ఉండటంతో telanganaలో బీజేపీ హడావుడి చేయలేకపోతోంది. అయితే ఇప్పటికే kishan reddy రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలను మరొకరికి అప్పగించాలని జాతీయ నాయకత్వానికి విజ్ఞప్తి చేశారని సమాచారం. తనను తొందరగా అధ్యక్ష బాధ్యతల నుంచి రిలీవ్ చేయాలని ఢిల్లీ పెద్దలకు చెప్పినట్టు తెలుస్తోంది. దీంతో telangana bjp అధ్యక్ష పదవి కోసం పలువురు నేతలు తీవ్ర ప్రయత్నాలు చేసుకుంటున్నారట. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మా సత్తా నిరూపిస్తాం అంటూ ఢిల్లీ పెద్దల వద్ద అధ్యక్ష పదవి కోసం చాలా మంది నేతలు పోటీ పడుతున్నారట. బీజేపీ ఎంపీల నుంచి etela rajendhar, ధర్మపురి అరవింద్, డీకే అరుణతో పాటు ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, వెంకటరమణారెడ్డి, బీజేపీ సీనియర్ నేత మురళీధర్రావు, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు, మాజీ ప్రధాన కార్యదర్శి తల్లోజు ఆచారి, బీజేపీ సీనియర్ నేత చింతా సాంబమూర్తి అధ్యక్ష పదవిని ఆశిస్తున్నారట. ఇందుకోసం వారంతా ఎవరికి వారు అధిష్టానం ముందు విన్నపాలు విన్నవించుకున్నారట. అయితే ఆశావాహులందరి ప్రపోజల్స్ తీసుకున్న హైకమాండ్ షార్ట్ లిస్ట్ తయారు చేసి అభిప్రాయ సేకరణ కూడా పూర్తి చేసినట్టు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
కేంద్ర మంత్రిగా kishan reddy కొనసాగుతున్నారు. బీజేఎల్పీ నేతగా మహేశ్వర్ రెడ్డి ఉన్నారు. తాజాగా లోక్సభలో బీజేపీ విప్గా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డికి ఛాన్స్ దక్కింది. బీజేపీ రాష్ట్ర పగ్గాలు రెడ్లకు కాకుండా ఇతర వర్గాలకే కేటాయించే ఛాన్స్ ఉందనే ప్రచారం జోరుగా జరుగుతోంది. బీసీ వర్గం నుంచి మల్కాజ్గిరి ఎంపీ etela rajendhar, నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ తీవ్ర పోటీ పడుతున్నారు. మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి ఇప్పటికే బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ఉన్న నేపథ్యంలో ధర్మపురి అరవింద్కు రాష్ట్ర పార్టీ బాధ్యతలు అప్పగించడంపై అనుమానాలు తలెత్తుతున్నాయి. ఇక ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి etela rajendhar వైపే పార్టీ అధిష్టానం మొగ్గు చూపుతున్నట్టు జోరుగా టాక్ వినిపిస్తోంది. ఈ మేరకు పార్టీ హైకమాండ్ సంకేతాలు కూడా ఇచ్చినట్లు ప్రచారం జరుగుతుండటం విశేషం. రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి చీఫ్ గెస్టుగా వచ్చిన కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పార్టీలో కొత్త పాత విధానంపై క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. కండువా కప్పుకున్న రోజు నుంచే పార్టీ నేతగా పరిగణిస్తామన్నారు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. అంతేకాదు, ఇటీవల ఎంపీ etela rajendhar సమయం దొరికిన ప్రతి సందర్భంలోనూ పార్టీ రాష్ట్ర కార్యాలయంలోనే ఉంటున్నారు. తానేమీ కొత్త లీడర్ను కాదని, తాను బీజేపీకి పాత లీడర్ని అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో బీజేపీ గుర్తు మీదే పోటీ చేసి గెలిచాను. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో గజ్వేల్, హుజూరాబాద్ నుంచి బీజేపీ సింబల్ మీద పోటీ చేశాను. 2024 పార్లమెంటు ఎన్నికల్లో మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా బీజేపీ గుర్తుతోనే గెలిచాను. అలాంటప్పుడు నేనెందుకు కొత్త లీడర్నవుతాను అంటూ సన్నిహితులతో చెప్తున్నారట ఈటెల. ఈ క్రమంలో అధ్యక్ష సీటు మీద ఈటెల బలంగా ఫోకస్ చేశారంటున్నారు పరిశీలకులు. ఇక బీజేపీ సీనియర్ నేత మురళీధర్రావు, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు బీజేపీ హైకమాండ్ ఆశీస్సులు పొందటానికి తీవ్రస్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారట. వారిద్దరికీ సంఘ్ పరివార్ నుంచి మద్దతు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే బీజేపీలో మొదటి నుంచి ఉన్న సీనియర్ నేతలు కొంతమంది రామచంద్రరావుకు, మరికొంతమంది మురళీధర్రావుకు మద్దతిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ ఇద్దరు నేతలు పార్టీలో సీనియర్ నేతలుగా ఉన్నారు. వీరిలో ఎవరికి ఇచ్చినా కొత్త పాత తేడా లేకుండా అందరినీ కలుపుకుని పనిచేస్తారనే టాక్ ఉంది. మురళీధర్రావుకు గతంలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన అనుభవం ఉంది. పార్టీలో కింది స్థాయి కార్యకర్తల నుంచి టాప్ లెవెల్ వరకు అందరితో విస్తృత పరిచయాలు కూడా ఉన్నాయి. అటు రామచంద్రరావు కూడా పార్టీలో సీనియర్ నేతగా కొనసాగుతున్నారు. గతంలో శాసనమండలి బీజేపీ ఫ్లోర్ లీడర్గానూ పనిచేసిన అనుభవం ఉంది. కార్యకర్తలందరినీ గుర్తుపట్టగల పరిచయాలున్నాయి. అయితే జాతీయ నాయకత్వం షార్ట్ లిస్టులో etela rajendhar, మురళీధర్రావు, రామచంద్రరావు పేర్లు ఉన్నట్లు కమలదళంలో చర్చ జరుగుతోంది. అతి త్వరలో కొత్త అధ్యక్షుడి ప్రకటన ఉంటుందని పార్టీ శ్రేణులు చెప్పుకుంటున్నాయి. ఈ క్రమంలో ఆ ముగ్గురు నుంచి ఎవరైనా ఒక్కరిని అధ్యక్ష పదవి వరిస్తుందా, లేక మరేదైనా కొత్త ట్విస్టుతో ఇంకెవరైనా తెరపైకి రానున్నారా? వేచి చూడాల్సిందే.